నమస్తే, Prabhas మీడియాకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. దానిలో ఉండేటటువంటి వాస్తవాలను కూడా మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటనేది చూద్దాం. ఈడ్చి కొట్టిన ఈసీ, జగన్ భక్త ఉన్నతాధికారులను పక్కన పెట్టిన కేంద్ర ఎన్నికల సంఘం, ఐజీ, ముగ్గురు కలెక్టర్లు, ఐదుగురు ఎస్పీల బదిలీ, అధికార పార్టీ అరాచకాలకు కొమ్ము కాసినందుకు శిక్ష, ప్రతిపక్షాల అణిచివేత, నిబంధనల పాత్రకు ఫలితం. యాక్చువల్గా కేంద్రంతో జనాలందరూ కూడా కేంద్రంతో ఎందుకు జతకట్టవలసి వచ్చింది అంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇవి ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో జగన్కి భక్తులుగా మారిపోయి వ్యవస్థలు పనిచేస్తున్నారో, లంచాలకు అలవాటు పడిపోయి ఆ వ్యవస్థల్లో ఉన్నటువంటి ఉన్నతాధికారుల పైన వేటు పడుద్ది. ఎందుకంటే లేదు అంటే ఈ వ్యవస్థలన్నీ కూడా జగన్కి అనుకూలంగా మారితే అవినీతి ఎక్కువైపోతుంది, అవినీతి ప్లస్ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. చాలా వాటిని మేనేజ్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ జరగకుండా వ్యవస్థల మీద పట్టు, వ్యవస్థలను నియంత్రించాలి అంటే కేంద్రం సహకారం కావాలి. అందుకే ChandrababuNaidu గారు, pawankalyan గారు ఇద్దరు ఆలోచించి, అవన్నీ ఆలోచించిన తర్వాతే బీజేపీతో జతకట్టడానికి సుముఖంగా వెళ్ళారు మాట్లాడుకోవటానికి. ఎందుకంటే లేదు అంటే జగన్ చేస్తున్నటువంటి పనికి వ్యవస్థలన్నీ కూడా ఎంత అరాచకంగా మారిపోయాయో అందరూ చూస్తున్నారు. అందుకనే గుంటూరు గుంటూరు రేంజ్ ఐజీ, కృష్ణా కలెక్టరు వీళ్ళందరూ కూడా దాదాపు చాలామంది మారిపోయారు. వీరి సంగతి సరే, వారి సంగతి సరే, వీరి మాట ఏంటి? అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న సిఎస్, డీజీపీ, నిఘా విభాగ విభాగాధిపతి, విజిలెన్స్ చీఫ్, సీఎంఓ చెప్పినప్పుడల్లా ఆడుతున్న సెర్ప్ సీఈఓ, ఈసీ చర్యలు తీసుకోవాలంటున్న ప్రతిపక్షాలు. ఇదండి పరిస్థితి. ఇంకా ఉన్నారు కొంతమంది, వాళ్ళపైన కూడా వేటు పడుతుంది తొందరలో, పదో తారీఖు కల్లా. అనుకున్నట్లే చేసింది. గ్రామ వార్డు సచివాలయాల వద్దే పింఛన్ల పంపిణీకి ప్రభుత్వ నిర్ణయం. నేటి నుంచి ఆరో తేదీ వరకు అందజేత. యాక్చువల్గా సచివాలయ ఉద్యోగుల్ని ఉపయోగించుకొని ఇళ్ళ వద్దకు పంపించవచ్చు పెన్షన్లు కూడా. జనాభా లెక్కలు తీసుకోవడానికో లేదు వాళ్ళ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి, ఇవి మొత్తం వార్డు సచివాలయ సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకున్నటువంటి జగన్ ప్రభుత్వం దీనికి మాత్రం ఎందుకు ఉపయోగించుకోకూడదు పెన్షన్లు ఇవ్వటానికి మాత్రం? అంటే కేవలం ప్రతిపక్షాల మీద బురద చల్లటానికి జనాల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి జగన్ అనమాట. వాస్తవం. సచివాలయ సిబ్బందితో పెన్షన్ ఇప్పించవచ్చు, అదేమీ చేయకుండా సచివాలయాల దగ్గరికే రండి జనాలంతా అని చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ఇబ్బందులు పెడితే అదిగో ఇదంతా ChandrababuNaidu వల్ల ఈ ఇబ్బందులకు గురయ్యారు మీరు అని చెప్పడానికి. ఏ ప్రత్యామ్నాయం లేదా? ఆల్టర్నేటివ్ పద్ధతి లేదా? ఉంది కదా, ఉన్నా సరే చేయరు. దివ్యాంగులు, అనారోగ్యంతో మన్ మంచం, వీల్ చైర్స్పై ఉన్న వారికే ఇంటి వద్ద, మిగిలిన వారంతా సచివాలయాలకు రావాల్సిందే, సర్కారు ఉత్తర్వులు. ఇళ్ళ వద్దే పింఛన్లు ఇవ్వాలి, తక్షణం పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలి. సిఎస్ సిఈఓ సిఈఓతో ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు. ఇదండి పరిస్థితి. వీళ్ళు ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు ప్రభుత్వం ఎందుకు ఉత్తర్వులు ఇచ్చింది అంటే, ChandrababuNaidu గారు ఈ సిఎస్ వీళ్ళందరితోటి కూడా దీనిపైన చర్చించడం జరిగింది. అంటే దీనిపైన ఇంకా లాగితే జగన్కి ఏడ మూడుతుందో అన్న భ్రమతోటి ఇప్పుడు ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఇవ్వటానికి కారణం ChandrababuNaidu వాస్తవంగా చూసుకుంటే. వైకాపా ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న సీఎం. వివేక హత్య కేసు నిందితుడికి జగనన్న అండ. నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశారు. చిన్నాన్న కోరిక మేరకే ఎంపీగా పోటీ వైఎస్ షర్మిల. ఇన్ని రోజులకి షర్మిల నిజం ఒప్పుకుందండి, తన అన్న దుర్మార్గుడు అని. వివేకం సినిమాలో కంటే క్రూరంగా నాన్నను చంపారు. పాపం వివేకానంద రెడ్డి గారి కుమార్తె అండి సునీతారెడ్డి గారు. వివేకం సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో సీన్ ఏదైతే వివేకానంద రెడ్డి గారిని చంపిన వైనం ఉంది కదా, దానికన్నా ఘోరంగా ఉంది చంపటంలో అని చెప్పి ఆమె పాపం బాధపడటం జరిగింది. మంచి జరిగి ఉంటే ఆదరించండి. మదనపల్లె సభలో సీఎం జగన్. విపక్షాలపై ఆరోపణలకే అధిక సమయం. పాఠశాలలకు ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు అంటండి పాఠశాలలకి. ఏపీకి ముగ్గురు ప్రత్యేక ఎన్నికల పరిశీలకులు. ఎమ్మెల్యే గదిలో దాచారు, వాలంటీర్లు గోడ దూకారు. నర్సీపట్నంలో వైకాపా నేత రహస్య వ్యవహారం. పదిహేను మంది వాలంటీర్లపై కేసులు నమోదు. తెదేపా కార్యకర్తలపై వైకాపా ఎమ్మెల్యే అనుచరుల దాడి. ఇదిగోండి, వ్యవస్థల్ని వీళ్ళు మేనేజ్ చేయక మేనేజ్ చేస్తున్నారు కదా, వ్యవస్థల్ని కంట్రోల్ చేయకపోతే ఇలాంటి దాడులు చేసినా వాళ్ళపైన కేసులు కానీ వాళ్ళ వాళ్ళల్లో భయం కానీ ఉండవన్నమాట. వ్యవస్థలు కరెక్ట్గా పనిచేయకపోతే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఏ రాజకీయ నాయకుడికి భయం ఉండదు. ఆ భయం ఇప్పుడు జగన్లో లేదు. అది కంట్రోల్ చేయాలంటే వ్యవస్థలను మేనేజ్ చేయకుండా కంట్రోల్ చేయాలి అంటే ఇలాంటి లోఫర్ గాళ్ళు ఉంటారు కదా, అమ్ముడు పోయి తొత్తుల్లాగా, అలాంటి లోఫర్ గాళ్ళందరినీ కూడా తీసేయాలి. అంటే వేరే చోట్లకు బదిలీ చేయాలన్నమాట. అదే చేస్తుంది ఇప్పుడు. వైకాపాకు వంతపాడే కుట్ర. సిఎస్ జవహర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, మురళీధర్ రెడ్డిల సహకారం. శశిభూషణ్ కుమార్కు భాగస్వామ్యం. ఎనభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం మందికి గ్రామ వార్డు సచివాలయాల వద్దనే పంపిణీ నిర్ణయం. దీన్ని సమర్థించుకునేందుకు వింత సాకులు.
చర్చకు వస్తా, నువ్వు సిద్ధమా? అవినాష్ను ఎందుకు కాపాడుతున్నారు జగన్? కీలక వివరాలు వెలుగు చూస్తాయని భయపడుతున్నారా? అవినాష్ జగన్ను ఓడించాలి, వైఎస్ వివేక కుమార్తె సునీత. చర్చకు వస్తాను, నువ్వు సిద్ధమంటారా పిచ్చోడా అని అడుగుతుంది అనమాట. నువ్వు పిచ్చోడా, సిద్ధమేనా పిచ్చోడా, మెంటలోడా? సర్వ మతాల పట్ల సమబాధ్యత. ఓకే. కొత్తపేట రామచంద్ర. తెదేపా కార్యకర్తలపై వైకాపా అనుచరుల దాడి. ఈడ్చికొట్టిన ఈసీ. ముఖ్యమైనటువంటి వార్త ఇదేనండి, ఈడ్చికొట్టిన ఈసీ అనమాట. అవ్వాతాతల సొమ్మును అస్మదీయులకు దోచిపెట్టారు. సరిపడా నిధులుంటే ఒకటో తేదీకి ముందే విత్డ్రా చేసేవారుగా. నాడు వివేక హత్య, నేడు పింఛన్ల పంపిణీని అడ్డుపెట్టుకుని జగన్ కుట్రలు. లబ్ధిదారులు ప్రజలకు చంద్రబాబు బహిరంగ లేఖ. వాస్తవేనండి. యాక్చువల్గా డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే ఒకటో తారీఖు ముందే తీసుకోవచ్చు కదా. ఒకసారి సాక్షిలు ఏం రాశారో అది కూడా చెక్ చేద్దాం. ఏం రాస్తారు? అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వకుండా ChandrababuNaidu ఇలా చేశాడు అంటారు. అంతకుమించి ఏముండరు. నిందెయ్యాలి కదా ఎవడొకటి మీద, వాళ్ళు చేసిన తప్పులు కూడా. పెన్షన్లు ఆపింది చంద్రబాబే. వాలంటీర్ల వ్యవస్థపై మొదటి నుంచి అక్కసే. మదనపల్లె సభలో ముఖ్యమంత్రి YSJagan. అసలు వాలంటీర్లకి మీద ఇలా ఈసీ వరకు కంప్లైంట్లు వెళ్ళటానికి కారణం ఏంటి? వాలంటీర్లు మొత్తం నా వాళ్ళే, వాలంటీర్లు పార్టీకి అనుకూలంగా పనిచేయాలని బహిరంగంగా చెప్పింది నువ్వే కదరా స్వామి. వాలంటీర్లు మీ వాళ్ళు అని చెప్పుకుంది నువ్వే కదా. మరి మీ వాళ్ళు అయినప్పుడు, వాళ్ళు ఉద్యోగస్తులు కానప్పుడు ఈసీ ఎలా దాన్ని పరిగణలోకి తీసుకుంటుంది? ఎలా కంటిన్యూ చేస్తారు విధుల్లో? ఆ మాత్రం తెలీదా బుర్ర తక్కువ వెధవ. సరే, ఇదండి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం మళ్ళీ. సాక్షిలో అంతే, ఆంధ్రజ్యోతిలో కూడా ఇంతే. తొమ్మిది మందిపై వేటు, అడ్డగోలు అధికారులపై ఈసీ బదిలీ కొరడా. ఆరుగురు ఐఏఎస్ ఐపీఎస్లు, ముగ్గురు కలెక్టర్లు బదిలీ. మాయ చేద్దామనుకున్న జగన్కు భారీ జలక్. కోడుకు ముందే కోరిన జిల్లాలకు అయినా తప్పని వేటు. నా అనుకున్న వాళ్ళను నాశనం చేశాడు. సీఎం జగన్పై వైఎస్ షర్మిల ఫైర్. చిన్నాన్నను చంపిన వాళ్ళకే ఎంపీ టికెట్ ఇచ్చాడు. అంటే చిన్నాన్న చంపింది అవినాష్ రెడ్డి అని షర్మిల గారు కూడా చెప్తున్నారు, కుటుంబ సభ్యురాలు. జగనన్న ఎందుకు భయం? చర్చలకు సిద్ధమా? అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నారు? సునీత సూటి ప్రశ్నలు. నేటి నుంచే పింఛన్ల పంపిణీ, గ్రామ వార్డు సచివాలయాల్లో పంపిణీకి ఏర్పాట్లు ప్రభుత్వం. తీవ్ర అనారోగ్యంతో ఉన్నవారికి, దివ్యాంగులు, వితంతువులకు ఇంటికే ఇంటి వద్దే పింఛన్లు ఇవ్వండి. కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్కు బాబు లేఖ. నట వీర నట శూర ఎన్నికల ప్రచారంలో జగన్ అద్భుత ప్రదర్శన. స్క్రిప్ట్ ప్రకారం బయటపడుతున్న జాలిగుండె. ఐదేళ్లు జనాన్ని ఆమడ దూరం ఉంచిన జగన్ వినతిపత్రం ఇచ్చేందుకు వచ్చిన ఈడ్చి పడేయటమే.
జనం లేని జగన్ యాత్ర, రోడ్డు షో వెలవెల, పోలీసులు సెక్యూరిటీ సిబ్బందే ఎక్కువ. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.